భారత్ అలాగే జింబాబ్వే జట్ల మధ్య జరిగిన రెండవ టీ ట్వంటీ మ్యాచ్లో భారత జట్టు మొదటి టీ ట్వంటీ మ్యాచ్ ఓటమికి పర ప్రతీకారం తీర్చుకుంది. అభిషేక్ శర్మ, రుతురాజ్ గైక్వాడ్ల అసాధారణ ప్రదర్శన జింబాబ్వే జట్టును చిత్తుగా ఓడించేసింది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సిరీస్లో ఈ ఇద్దరి పర్ఫార్మెన్స్ హైలైట్ అని చెప్పొచ్చు. అయితే ఇక ఆదివారం జరిగిన రెండవ మ్యాచ్లో టీమిండియా వంద పరుగుల భారీ తేడాతో గెలిచిన అనంతరం ఆ మ్యాచ్కి సంబంధించి భారత జట్టు ఆ సిరీస్ కెప్టెన్ అయిన శుభ్మన్ గిల్ మాట్లాడుతూ ఏమన్నాడో ఒక్కసారి మనం తెలుసుకుందాం. ముందుగా తను చాలా షాకింగ్ కామెంట్స్ అయితే చేశాడు. ఇంతకీ ఏమన్నాడు అంటే, అభిషేక్ శర్మ, రుతురాజ్ గైక్వాడ్పై ప్రశంసల వర్షం కురిపించినప్పటికీ అదే సమయంలో కొంతమంది ఆటగాళ్ల విషయంలో హెచ్చరింపులు కూడా చేశాడు. తొలి మ్యాచ్ ఓటమి నుంచి మేము తేరుకుని విజయం సాధించడం సంతోషంగానే ఉంది. అభిషేక్ శర్మ, రుతురాజ్ గైక్వాడ్ అసాధారణ బ్యాటింగ్తోనే ఈ గెలుపు సాధ్యమైంది. పవర్ ప్లేలో బ్యాటింగ్ చేయడం అంత సులువుగా ఏమీ లేదు. బంతి బాగా స్వింగ్ అయింది. కానీ అభిషేక్ శర్మ, రుతురాజ్ గైక్వాడ్ అసాధారణ బ్యాటింగ్స్తో ఇన్నింగ్స్ నిర్మించాడు. తొలి టీ ట్వంటీలో మేము ఒత్తిడిని అధిగమించలేకపోయాము. ముఖ్యంగా నాకన్నా కూడా జట్టులో ఆడుతున్న యువ ఆటగాళ్లతో కూడిన జట్టు కావడంతో చాలామందికి అంతర్జాతీయ అనుభవం లేకపోవడంతో ఇక వాళ్ళు ఒత్తిడిని తట్టుకోలేకపోయారు. పూర్తిగా చేతులెత్తేశారు. తొలి మ్యాచ్లోనే ఇలాంటి ఒత్తిడికి గురి కావడం మాకు మంచిదైంది. దాంతో ఈ మ్యాచ్ ఎలా సిద్ధం కావాలనేది వాళ్ళకి తెలిసింది. ఈ మ్యాచ్కి వచ్చే ముందు డ్రెస్సింగ్ రూమ్లో మా ఆటగాళ్లకు చాలా ఎక్కువగానే బ్రెయిన్ వాష్ చేశా చేయడం జరిగింది. ఒత్తిడి అనేది ప్రతి చిన్న మ్యాచ్కి, ప్రతి పెద్ద మ్యాచ్కి ఇలాగా ఎక్కడా కూడా ఉండదు. ఎప్పుడైనా సరే మనం ఒత్తిడిని అధిగమించాలి అంటే ఖచ్చితంగా మనల్ని మనం ముందడుగు వేసుకుంటూనే ముందడుగు వేసుకుంటూనే ఒత్తిడిని జయించాలి. చక్కగా బ్యాట్తో హ్యాపీగా ఆడి పిచ్ని, బౌలర్స్ని, సిచ్యువేషన్స్ని అర్థం చేసుకుంటే ఒత్తిడి ఎందుకు వస్తుంది అనేది నా ప్రశ్న. అయితే యువ ఆటగాళ్ళందరూ కూడా దానికి ఏకీభవించారు. గెలవడంపై ఫోకస్ పెట్టారు. జట్టు ఎంపికకు చాలా ఆప్షన్స్ ఉండడం మాకు మంచిదైంది. మ్యాచ్కి ఎలా సిద్ధం కావాలో వాళ్ళకి అర్థమైంది కాబట్టి నా పని కొద్దిగా సులువైందని చెప్పొచ్చు అంటూ చెప్పుకొచ్చాడు.